అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనుర్మాసం స్పెషల్ తిరుపావై పాశురాల్లో పద్దెనిమిదవ పాశురం చెప్పుకుందాం. మొదటి పాశురంలో శ్రీ గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానిస్తుంది. రెండవ పాశురంలో వ్రత నియమాలను తెలుసుకున్నాం. మూడవ పాశురంలో వామనవతారం గురించి వివరిస్తారు మన ఆండాళమ్మవారు. నాలుగవ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మ గురించి తెలుసుకున్నాం. ఐదవ పాశురంలో పర్జన్య దేవుణ్ణి వర్షాలు కురిపించమని ఆండాళ్ తల్లి ప్రార్థిస్తుంది. ఆరవ పాశురంలో గోపికలందరూ లేచిన ఇంకాను ఒక గోపిక నిద్రిస్తూ ఉండడం గమనించి ఆ గోపకన్యను నిద్ర మేలుగొలుపుతూ ఉంటారు.
ఏడవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యను ఆండాళ్ తల్లి రావమ్మ వ్రతం ఆచరించడానికి అని నిద్ర మేలుగొలుపుతూ ఉంటుంది. ఎనిమిదవ పాశురంలో కూడా నిద్రిస్తున్న ఆ గోపకన్యను గోష్ఠిగా వెళ్ళి వ్రతం ఆచరించుకుందాం అని నిద్ర మేలుగొలుపుతూ ఉంటారు. తొమ్మిదవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య యొక్క భవనం గురించి వివరిస్తారు. పదవ పాశురంలో గాఢ నిద్రలో ఉన్న ఆ గోపకన్య ఎంత పిలిచినా లేవకపోయేసరికి ముందుగానే నోము నోచావా ఏమి అని అడుగుతూ ఉంటారు. పదకొండవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యకు ఒక అన్నగారు ఉంటారట. ఆయన యొక్క గొప్పతనం గురించి వివరిస్తారు. పన్నెండవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్యకు ఒక అన్నగారు ఉన్నారంట. ఆయన ఎలాంటి వారంటే స్వధర్మాన్ని కూడా ఆచరించకుండా కేవలం భగవత్ కైంకర్యంలోనే మునిగి తేలుచూ ఉంటారంట. అలాంటి వ్యక్తి యొక్క చెల్లెలి అయిన ఈ గోపకన్యను నిద్ర మేలుగొలుపుతూ ఉన్నారు. పదమూడవ పాశురంలో నిద్రిస్తున్న ఆ గోపకన్య నిద్ర నుంచి మేల్కొని కళ్ళు తెరిచి చూస్తుంది.
పద్నాలుగవ పాశురంలో గోపకన్య యొక్క ఇంటిలోని తోటని వర్ణిస్తారు. అలాగే ఆ పరమాత్మ నేత్ర సౌందర్యాన్ని కూడా వర్ణిస్తారు. ఇప్పటి వరకు లేపబడిన గోపికలందరూ ఒక ఎత్తు అయితే ఈ పదిహేనవ పాశురంలో గోపకన్య ఒక ఎత్తు. పదహారవ పాశురంలో గోపకన్యలందరూ కలిసి స్వామివారి దర్శనం కోసం వెళ్ళి అక్కడ ద్వారపాలకుల్ని ఆ నందగోపుని శరణాగతి కోరి వచ్చాము, తలుపు తెరువుము అని ప్రార్థిస్తూ ఉంటారు ద్వారపాలకుల్ని. పదిహేడవ పాశురంలో గోపికలందరినీ లోపలికి అనుమతిస్తారు ద్వారపాలకులు. ఇప్పుడు పద్దెనిమిదవ పాశురం. ఈ పాశురంలో ఆ నందగోపుని యొక్క వైభవం చెబుతున్నారట. ఇంకా ఆ నీలాదేవి అమ్మవారిని నిద్రలేపుతున్నారట. అది ఈ పాశురంలో తెలుసుకుందాం. ఇప్పుడు పద్దెనిమిదవ పాశురం చెప్పుకుందాం. உந்து மதகளத்தின் ஓடாத தோள் வலியன் நந்த கோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமஜம் குடலி கடை திறவாய் வந்து ஏங்கும் கோடி அஜைத்தனஹான் மாதவி பந்தல் மேல் பலகால் குயில் நங்காள் கூவினஹான் பந்தரவிரலி உன் மைத்துனன் பேர் பாடா செந்தாமரை கையல் சீர் ஆர் வளை ஒலிப்பா வந்து திருவாய் తెలిందేలోరెంపావై. ఇప్పుడు ఈ పాశురానికి భావం చెప్పుకుందాం. నందగోపుల మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినాను. వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజముల గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాటి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువుమమ్మా. కోళ్ళు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ల మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. సుమ, నీవు నీ భర్తయు సరసనల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి గలిగినచో మేము నీ పక్షమునే ఉందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరుముమమ్మా అని గోపాంగనులు నీళాదేవిని పాశ్రంలో మేలుకొలుపుచున్నారు. అంటే మనకు అర్థమయ్యే విధంగా ఈ పాశ్రంలో ఆ నందగోపుని యొక్క వైభవం చెబుతున్నారు.
ఇంకా ఆ నీలాదేవి అమ్మవారిని నిద్రలేపుతున్నారు.
ఈమె ఒక గొల్లనాయక, కృష్ణ పరమాత్మ యొక్క పట్టమహిషి. మదము స్రవించు ఏనుగుల కలవాడు, వాటిని ఓడించగల భుజబలము కలిగిన వాడైన నందగోపుని కోడలా ఓ నీళాదేవి అని సంబోధిస్తున్నారు. గంధం పరిమళం కలిగిన కేశపాసములు గల అమ్మా, అంతటా కోళ్ళు వచ్చి కూయుచున్నవి, నిద్ర లేవలసింది అని చెబుతున్నారు. మాధవీలత పందిరి మీద పదిసార్లు కోకిలలు కూస్తూ ఉన్నాయి. బంతిని పట్టుకున్న చేతి వేళ్లదాన నీ మేనత్త కొడుకు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మని కీర్తించుటకు వచ్చాము. ఎర్ర తామరల వంటి చేతులకు గాజులు గలగలలాడుతుండగా నడిచి వచ్చి సంతోషముగా తలుపులు తెరవలసింది అని ప్రార్థన చేస్తున్నారు.
ఇంతటితో పాశురం ముగిసింది. ఆండాళ్ తిరువడే శరణం. జై రామానుజ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.